హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ మౌనికని. ఈరోజు నేను చెప్పబోయే రీడింగ్లో ప్రతిరోజు నేను చెప్తా ఉంటాను కదండి. కాబట్టి ఈరోజు ఎవరి గురించి అని మనం రోజు మాత్రం తెలుసుకుంటాం కదండి. కాబట్టి ఈరోజు ఎవరి గురించి వెళ్తుంది అనేది మన పూర్తి వివరాలు ఏందనేది మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్, ఓకేనా? పూర్తిగా ఈ వీడియో చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, లేకపోతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అక్కడ నా నంబర్ కూడా పెడతాను, ఓకేనా ఫ్రెండ్స్? ఏదైనా డౌట్ ఉంటే నా నంబర్కి నాకు ఫోన్ చేసి నాకు అడగండి. ఈరోజు ఎవరి గురించి వెళ్తుందని మనం చూద్దాం. ఓం నమః శివాయ.
అయిపోయింది. బట్టలు ఏమైంది? పిల్ల కూడా లేవు.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి కార్డ్స్ పెట్టేస్తాను.
చూడండి.
మేము ముందే కార్డ్స్ పెట్టేస్తాను. ఇక్కడ ఎవరి గురించి వెళ్తుందో ఫస్ట్ చూద్దాం. ఇక్కడ మాత్రం ఒక అమ్మాయి మాత్రం చాలా మటుకి చాలా ఆలోచన చేస్తుంది. దేని గురించి అనేది మనం వివరాలు ఏందని తెలుసుకుందాం ఫ్రెండ్స్, ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఆ అమ్మాయి మాత్రం ఎంతో అబ్బాయిని చాలా మట్టుకి నా భర్త చాలా మట్టుకి కష్టపడతాడని చెప్పేసి నేను చాలా ఎంతో ఆశలు పెట్టుకున్నాను. నా ఆశలన్నీ నాకు నిదా నా ఆశలన్నీ మాత్రము నిరాశలు చేశాడు. కాబట్టి నా భర్తను కూడా నేను నమ్మాలంటే నాకు చాలా బాధగా ఉంది అని చెప్పేసి ఆ అమ్మాయి చాలా మట్టుకి ఆలోచనలో ఉందండి. చూస్తున్నారు ఫ్రెండ్స్ ఇక్కడ. ఇక మట్టుకి ఇక్కడ ఏమనుకుంటుందంటే, ఇక సూర్యోదయం ముందు నేను ఎంత వెళ్ళి నేను కష్టం చేసినా కూడా నాకు జంతువులకున్న విలువ కూడా నాకు లేకుండా నా భార్య నన్ను ఆ విధంగా చూస్తుంది. నా భార్య ఏ విధంగా మారుతుందని చెప్పేసి చాలా వెయిట్ వెయిట్ చేస్తున్నాడు ఫ్రెండ్స్. ఇక్కడ ఇక్కడ వచ్చేసి చాలా రోజుల మట్టుకైతే నా భార్య మారుతుందేమో అని చెప్పేసి అతను ఎదురు చూస్తున్నాడు. నా భర్త మారుతాడేమో అని భార్య ఎదురు చూస్తున్నది. కాబట్టి ఇద్దరు సమస్యలలో దేవుడు ఒక పరీక్ష పెడుతున్నాడు. తండ్రి నాయన శివయ్య, నువ్వే మాకు ఒక దారి చూపించు. చూపించిన తర్వాత ఈ మూడో వ్యక్తులల్లో నా ఏ ఏ వ్యక్తి నా మమ్మల్ని దూరం చేస్తుంది అనేది మాకు ఆ రూపంలో నువ్వు మాకు ఏదో ఒక విధంగా మాకు సమస్య అనేది మాకు చూపించు. మా సమస్యలను నువ్వు మాకు తగ్గేటట్టు చూడు తండ్రి అని చెప్తున్నాడు. కాబట్టి ఆ సమస్యలకు వెళ్ళి అంత ఎంత త్వరలో బయటపడతామని నీ ఆశీర్వాదాల కోసం మేము ఎదురు చూస్తున్నాం తండ్రి శివయ్య అని రోజు మటుకి ఆయన నిద్రలో ఆ తండ్రిని తలుసుకున్న రోజు లేదు. ఈ అబ్బాయి మాత్రం రోజు మాత్రం ఆ తండ్రిని తలుసుకుంటున్నాడు.
ఇక్కడ ఒకరోజు వాళ్ళ అమ్మ నాన్నతోనే వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మతోని వాళ్ళ అత్తయ్యతోని ఏం చెప్తున్నాడంటే, ఇక్కడ వచ్చేసి మాకు గొడవలు ఈ మధ్యలో చాలా మట్టుకి స్టార్ట్ అయింది. ఎందుకు ఈ గొడవలు వస్తున్నాయో, ఎందుకు ఈ సమస్యలు వస్తున్నాయో అనేది నాకు ఏమి పూర్తి వివరాలు తెలుస్తలేవు. కాబట్టేసి ఈ పూర్తి వివరాలకు ఆ దేవుడు మాకు ఏదో ఒక మార్గం చూపిస్తాడు. కాబట్టేసి మేము ఈ ఇంకా ఎన్ని రోజులని నేను వెయిట్ చేయాలో నాకు అర్థం అవ్వట్లేదు. నా భార్యకి రోజు రోజుకి నేను నా భార్య మీద అనుమానం పడడం, నా భార్య నా మీద అనుమానం పడడం, అసలుకి ఎవరి ద్వారా వస్తుందేమో, ఆ దేవుడు ఆశీర్వాదాలు ఉంటే వాళ్ళు అతి త్వరలోనే మాకు తెలియాలి అని నా దేవుణ్ణి ప్రతిరోజు నేను ప్రార్థిస్తున్నాను. కాబట్టేసి మీరు కూడా అనవసరంగా మాటలు అనకుండ్రి, చేయకుండ్రి. మా సమస్యలకి ఏందో ఏదో దారి దొరుకుతుందని నేను ఆలోచన చేస్తున్నానని చెప్తున్నాడు ఫ్రెండ్స్ ఇక్కడ. ఇక నా భర్తతో నేను గొడవలు పడేసి చాలా రోజులు నేను బందీగా ఉండలేను, ఏదో ఒకటి మాత్రం నేను అతి త్వరలోనే నేను తెలుసుకుంటాను అని చెప్పేసి ఆ అమ్మాయి చాలా గట్టి నిర్ణయం తీసుకుందండి. ఇక నా భర్తకి నాకు ఎందుకు గొడవలు వస్తున్నాయి, ఎవరి ద్వారా గొడవలు వస్తున్నాయి, ఆ దేవుడికి నేను ఎంత పూజలు చేస్తున్నాను అని చెప్పేసి ఆ దేవుడి మీద కోపం పడుతుంది. దేవుడి మీద కోపం పడితే మనకు సమస్యలు ఏందని తీరది. దేవుడు మనల్ని ఎప్పుడు చల్లగా ఉండాలనే చూస్తాడు. కాబట్టి ఇక ఆమె అనుకుంటుంది, దేవుడికి నేను ఎన్ని పూజలు చేసినా కూడా నన్ను కర నన్ను నాకు ఆశీర్వాదాలు ఇస్తలేడు, నన్ను కరకన ఇస్తలేడు అని చెప్పి చాలా మట్టుకి చాలా ఆలోచన చేస్తుంది. ఇక నేను ఈ బందీగా నేను ఉండలేను అని చెప్పేసి నేను ఏదో గట్టి నిర్ణయం తీసుకుంటాను. నా భర్త ఎందుకు నా మాట వినట్లేదు, నేను నా భర్త మాట వినట్లేదు, అసలుకి ఏంది సమస్య అని చెప్పేసి అమ్మాయి చాలా మట్టుకి ఇన్ని రోజులు బందీగా నిలబడ్డది. ఈ బందీ నుండి బయటకు వెళ్ళేసి నా సొంత నిర్ణయం తీసుకొని ఈ సమస్యకి ఏదో దారి దొరకకపోతుందా అని చెప్పేసి ఆ బందీలకి నేను బయటకు వెళ్తానని గట్టి నిర్ణయం తీసుకుంది ఫ్రెండ్స్ ఇక్కడ. ఇక్కడ ఆవిడ వచ్చేసి ఏం ఆలోచన చేస్తుందంటే, ఇక నా భార్య నన్ను కొంచెమన్నా అర్థం చేసుకుంటుందో లేదో, ఆ అమ్మాయి ఆ అమ్మాయి మాత్రం అర్థం చేసుకున్నప్పుడు ఈ సమస్యలకు అన్నిటికీ దారులు దొరుకుతాయి. ఇప్పుడు మాత్రం నేను ఎంత తల బాదుకున్నా, ఎన్ని ఆలోచనలు చేసినా కూడా నాకు ఇవే చిక్కులు ఉంటాయని చెప్పేసి చాలా మటుకు ఆలోచన చేస్తున్నాడు ఫ్రెండ్స్ ఇక్కడ. ఒకరోజు వాళ్ళ తండ్రి గారు చాలా విచిత్రంగా ఆలోచన చేస్తున్నాడు. వీళ్ళ సమస్యకి ఏది దారాన్ని చూపెట్టు శివయ్య, వీళ్ళకి సమస్యలు వస్తున్నాయి, ఎవరి గురించి వస్తున్నాయి, ఎంతో అనయంగా ఎంతో ప్రేమ కొద్దీ ఉండేవాళ్ళు వాళ్ళ భార్యాభర్తలు. కాబట్టి ఏ వ్యక్తులతో వాళ్ళకి ఈ గొడవలు ఈ చిచ్చులు వస్తున్నాయో అర్థం అవ్వట్లేదు అని చెప్పేసి వాళ్ళ తండ్రి గారు కూడా చాలా ఆలోచన చేస్తున్నారు ఫ్రెండ్స్ ఇక్కడ.
మేము ఎంతో అన్యోన్యంగా ఉండేవాళ్ళం కాబట్టి చాలా మట్టుకి మాకు ఎందుకు డివోర్స్ అనేది చాలా మట్టుకి దూరంగా దూర ప్రయాణాలు అవుతున్నాయి, చాలా దూరంగా అయిపోతున్నాం అని చెప్పేసి చాలా వింతగా ఆలోచన చేస్తుంది అమ్మాయి. డబ్బు డబ్బు అంటే డబ్బు ఎంతో సంపాదించాను, డబ్బు విలువ ఏందనేది డబ్బు గురించి తెలుసుకున్నాను, డబ్బు సంపాదించాను అన్ని విధాలుగా. నేను అన్ని విధాలుగా డబ్బు సంప డబ్బు లేదన్నప్పుడు డబ్బు సంపాదించాను. డబ్బు చేతిలోకి వచ్చినాక ఇటువంటి సమస్యలు చాలా ఎదురవుతున్నాయి. ఎవరి గురించి ఎదురవుతున్నాయో నాకు అర్థం అవ్వట్లేదు. డబ్బు లేనప్పుడు ఒక సమస్య ఉంది, డబ్బు వచ్చినాక ఒక సమస్య ఉంది. ఈరోజు డబ్బు ఉన్నా కూడా నా మా భార్యకి నాకు ఈ విచిత్రంగా ఈ గొడవలు ఏందో, ఈ తగాదాలు ఏందో, అసలు నా భార్య నేను అర్థం చేసుకుంటలేనా, నా భార్య నన్ను అర్థం చేసుకుంటలేదని చాలా వింతగా ఆలోచన చేస్తున్నాడు. ఈ డబ్బంతా తీసుకెళ్ళి నా నెత్తిన పెట్టుకోవాలా అని చెప్పేసి చాలా ఆలోచన చేస్తున్నాడు ఫ్రెండ్స్. ఇక్కడ ఈ డబ్బు ఉన్నన్ని రోజులు మాత్రం నేను డబ్బు లేనప్పుడు డబ్బును పట్టుకొని ఒక మ్యాజిక్ లెక్క నేను ఆట ఆడాలా అని ఎంతో కలలు కన్నాను. కానీ డబ్బు రూపాయి రూపాయి నేను డబ్బు సంపాదించిన కొద్దీ డబ్బు విలువ ఏందనేది నాకు చాలా అర్థమైంది. నేను డబ్బు గురించి చాలా మటుకు ఆలోచన చేశాను. చాలామంది దగ్గర డబ్బు ఉన్నప్పుడు నేను ఏదో మ్యాజిక్ లెక్క ఆట ఆడతారు అనుకున్నాను. కానీ డబ్బులు సంపాదించాలి, ఈ చేతిలో నుండి ఈ చేతిలోకి రావాలంటే ఎంత కష్టపడాలో అనేది నేను అర్థం చేసుకున్నానని ఇక్కడ ఆలోచిస్తున్నాడు. నిజమే కదా ఫ్రెండ్స్, డబ్బు ఉంటేనే కదా చాలా మటుకు మనం ఆలోచన చేస్తాము. డబ్బు సంపాదించి ఈ చేతి నుండి సంపాదించి ఈ చేతి నుండి మోయాలంటే ఎంత బరువు అవుతుంది అనేది మనం పూర్తి వివరాలు ఏందనేది మనం తెలుసుకుంటే చాలా మటుకు చాలా అర్థమవుతుంది. కాబట్టి డబ్బు విలువ తెలియనప్పుడు మనకి ఏది తెలియదు. ఇక్కడ ఒకరోజు వచ్చేసి వాళ్ళ మామయ్యకి గట్టిగా సమాధానం అడుగుతున్నాడు. ఈ సమస్యలకి ఏందనేది నేను దూరంగా మాత్రం చాలా దూరంగా నేను వెళ్తాను. ఇక వెళ్ళేసి మా సమస్యలకు ఒక దారి దొరుకుతుందా లేదా అని చెప్పేసి నేను వెతుక్కుంటాను. ఎవరి వల్ల నా భార్యకి నాకు గొడవలు వస్తున్నాయని చెప్పేసి నేను కనిపెడతాను. మావయ్య, నువ్వు చాలా ఏం టెన్షన్ పెట్టుకోకుండా నువ్వు చాలా చింతలు చెయ్యకు అని చెప్పేసి వాళ్ళ మామయ్య వారికి చెప్తున్నాడు. ఈ సమస్యలకి ఏందనేది ఏదో ఒక దారి దొరకకపోతుందా, ఎవరి దారిలో నా భార్య నన్ను నా మీద అనుమానం పడుతుందని చెప్పేసి చాలా బాధపడుతున్నాడండి.
వెళ్ళు వెళ్ళు, నువ్వు ఎంత దూరం వెళ్ళినా సరే నీ సమస్యలకి దారి దొరికేటట్టు నేను మాత్రం నీకు దారి ఇవ్వను అని చెప్పేసి ఆ అమ్మాయి చాలా గట్టి పట్టుదలతో కూర్చుంది. ఎవరూ కాదండి, ఆ అమ్మాయిని చాలా మట్టుకి కొద్ది రోజులు ఆ ఊర్లో అతనికి ఆ అమ్మాయికి చాలా పోటీ ఉండే. కాబట్టి వాళ్ళిద్దరు ఒక్క దగ్గర చదువుకున్నారు కాబట్టి ఇద్దరు సమానంగా ఉండేవాళ్ళు అన్నమాట. వాళ్ళకి చిన్నప్పటి నుండి ఒకటే గొడవలు ఏంటంటే మీకు మాకు సమానంగా ఉంది కాబట్టి నువ్వు దేంట్లైనా నాతోని గెలువు అని ఒక చిన్న పట్టుదలతోని ఆ అమ్మాయి చిన్న గొడవలతోని మాత్రం చాలా గొడవలు పెద్దగా చేసేసింది. ఏ విధంగా నువ్వు ఈ ఊర్లో నాకన్నా గొప్పవాడివి ఎలా అవుతావు అని చెప్పేసి థర్డ్ పర్సన్ అంటాం కదండి. కాబట్టి ఆ పర్సన్తో ఇంక ఇద్దరు ఇద్దరిని కలిపేసి ఇంకా ముగ్గురు వ్యక్తులు కలిసి ఆ అబ్బాయిని ఎలానన్నా వాళ్ళ భార్యాభర్తల గొడవలు పెట్టించేసి వాళ్ళిద్దరిని దూరం చేసేసి ఎటువంటి బాధలలో ఉండాలంటే చాలా కష్టాలలో ఉండాలని చెప్పేసి వాళ్ళ మీదకి ఎగదోసింది. కాబట్టి ఈరోజు ఇది తెలుసుకున్న రోజుకి అతనికి చాలా అర్థమైంది. ఇక నన్ను ఏమీ చేయలేడు, నేను మాత్రం వాళ్ళకి ఎలాగోనో చిచ్చు పెట్టేశాను, నేను ఈరోజు మహారాణి లెక్క కూర్చుంటాను సమానంగా అని చెప్పేసి తక్కట్లు ఎంత సమానంగా కూర్చుంటామో అంత సమానంగా ఉందండి ఇక్కడ. ఇక్కడ వచ్చి వాళ్ళిద్దరు వచ్చేసి ఏమనుకుంటారంటే మేము ఆమె మాటలు వినేసి మేము ఎంత ఎంతగా చాలా కష్టాలు పడుతున్నాము, ఒకరికి అన్యాయం చేయాలనుకుంటే దేవుడు మాకు తగిన శిక్ష వేశాడు, మేము డబ్బు కోసం చెప్పుడు మాటలు విని చెడు చేస్తానికి వెళ్ళాము, చెడు చేయాలనుకుంటే ఎన్ని నిమిషాలు కాదు, మంచి చే మంచి పేరు తెచ్చుకోవాలంటే కొన్ని రోజులు కావాలి. ఆ అమ్మాయి చెప్పిన మాటలు విని అనవసరంగా వాళ్ళ కాపురాలలో చిచ్చు పెట్టాము మేము, కాబట్టి దేవుడు తగిన శిక్ష వేశాడని చెప్పేసి వాళ్ళు చాలా బాధపడుతున్నారండి. అంతే కదా, ఒకళ్ళకి బాధ పెట్టాలంటే ఇంకొకరికి శిక్ష పడుద్ది. ఇక్కడైతే చాలా మటుకు ఆలోచన చేస్తున్నాడు. ఇక మీట నేను ఎటువంటి ఆలోచన చేయాలి ఆ అమ్మాయి గురించి, ఆమె నా గురించి ఎందుకు ఇంత పట్టుదల పట్టింది నా భార్య గురించి అని చాలా ఆలోచన చేస్తుంటే అక్కడ ఆయన ఆలోచన గురించి ఈ ఆలోచనకి ఏదైనా సొల్యూషన్ దొరకకపోతుందా, నా భార్య మీద నా మీద ఇంత కక్ష కట్టి నా భార్యని నన్ను చాలా దూరం చేయాలనుకుందని చెప్పేసి చాలా వింతగా అతను ఆలోచించుకుంటూ వెళ్తున్నాడండి. కాబట్టి ఇక్కడ వచ్చేసి ఎంత అలా భార్య ఏమన్నా ఆలోచన చేస్తుందంటే, ఆ అమ్మాయికి నాకు ఎంతో మేము ఒక దగ్గర ఉన్నాం, మా ఆయన కూడా ఒక దగ్గరనే చదువుకున్నాం, మేము ముగ్గురం కలిసి ఉన్నాం. కాబట్టి ఈరోజు ఆ అమ్మాయి ఎందుకు నా మీద ఇంత శత్రుతనం తీసుకుందో నాకు అర్థం అవ్వట్లేదు అని చెప్పేసి చాలా మట్టుకు ఆలోచన చేసింది. అందుకని ఆ అమ్మాయి దేని గురించి అని ఆలోచన చేసిందంటే, ఇక ఆ అమ్మాయి మాత్రము ఎందుకు ఈ ఆలోచనలకు వచ్చింది, మా ఇద్దరి మధ్యలో ఎందుకు గొడవలు పెడుతుందో నాకు అర్థం అవ్వట్లేదని ఎంత డీప్గా ఆమె ఆలోచన చేస్తుందని ఇంట్లో పని చేసుకుంటూ.
ఒకప్పుడు చాలా మటుకి ఆ అబ్బాయి మీదకి గొడవలకు పంపించినప్పుడు చాలా మటుకి గొడవలకు వస్తున్నారు. ఎందుకు నా మీద గొడవలు పడుతున్నారు, ఎందుకు ఇది చేస్తున్నారు అని చెప్పినప్పుడు అప్పుడు అతన్ని తెలుసుకున్నాడు. ఈ గొడవలకి కారణం ఏందనేది, పూర్తి వివరాలు ఏందనేది అతనికి అర్థమైపోయింది. కాబట్టి ఇక అతను ఏమంటున్నాడంటే, ఈ గొడవల వల్ల ఎందుకు ఈరోజు నాకు ఈ గొడవలు అవుతున్నాయి అనేది నేను తెలుసుకున్నాను. నా భార్యకి వెంటనే చెప్పాలి అని చెప్పేసి చాలా మటుకు గొడవ పడి చేసి భార్య దగ్గరికి వెళ్తానికి బయలుదేరాడండి. ఇక్కడ భార్యకి ఏం చెప్తున్నాడు, ఇక్కడ వాళ్ళ భార్యకి వాళ్ళ భార్యకి వచ్చి ఏం చెప్తున్నాడంటే, ఇన్ని రోజులు మనం ఏమో అనుకున్నాం కాబట్టి ఈరోజు మన గురించి ఏమనుకుంటుందంటే ఆవిడ, నువ్వు ఆవిడ ఒక దగ్గరనే చదువుకున్నాం, నేను కూడా ఒక దగ్గరనే చదువుకున్నాం, కాబట్టి ఆ అమ్మాయి కాపురం సరిగ్గా ఉండట్లేదని చెప్పేసి దేంట్లో అయినా నువ్వే సమానంగా ఉన్నావు అని చెప్పేసి మమ్మల్ని మన ఇద్దరిని విడదీయాలని చెప్పేసి ఇంకో మూడో వ్యక్తితోని వాళ్ళ మాటలతోని వాళ్ళకి డబ్బు ఆశ చూపించేసి మన కాపురంలో మనకిద్దరికి గొడవలు రావడానికి ఆ అమ్మాయి చాలా సిద్ధపడింది. కాబట్టి మన ఇద్దరికి రోజు రోజుకి గొడవలు ఎక్కువైపోతున్నాయి. కాబట్టి ఇతరుల మాటలు మనం విన్నామంటే చాలా మటుకు దూరం అవుతాం. నువ్వు ఎటువంటి ఆలోచనలు చేసుకోకుండా నువ్వు మారు, నువ్వు మారితే మన కాపురం చాలా బాగుంటుందని భర్త చెప్పాడండి. ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, కరెక్టేనా? ఇక్కడ వచ్చేసి అతను అంటుంటాడు, నువ్వు ఎంత వడ్డీలకేసి నువ్వు డబ్బు ఎంత తాకడ పెట్టి డబ్బు చూసి డబ్బు ఆశ చూపించేసి వాళ్ళ కాపురాలల్లో నీ ఆస్తి మొత్తం పొడగొట్టుకొని అయినా సరే వాళ్ళ కాపురం విడతీయాలి. నువ్వు నువ్వు అంత గట్టి పట్టుదలతో నువ్వు తలుసుకుంటే నీకు దేవుడు ఎప్పుడో ఒక శిక్ష వేస్తాడు. నీకు ఎందుకు ఇంత మొండితనం, వాళ్ళ కాపురం ఎందుకు నాశనం చేయాలనుకుంటున్నావు? రోజు రోజుకు వచ్చిన దగ్గర రోజు రోజుకు వడ్డీకి డబ్బులు తీసుకుంటున్నావు, నీకు ఎందుకు ఇంత అంటే, లేదు నాకన్నా వాళ్ళు చాలా మంచిగా బతుకుతున్నారు కాబట్టి నా నేను నా కండ్ల ముంగట వాళ్ళు ఇలా బతకకూడదు అని చెప్పేసి చాలా కంకణం కట్టుకొని కూర్చుందండి. ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు, చాలా గుర్తుపెట్టుకోండి. దీనికి ఏందనేది నేను చెప్తాను ఫ్రెండ్స్, ఓకేనా? సపోజ్ వచ్చేసి ఇక్కడ మనం ఒక మన ఏమంటామండి, మన ఫ్యామిలీలోనే వచ్చేసి ఒక గొడవలలో అయినా సరే భార్యాభర్తలు ఇవాళ రేపు చాలా మట్టుకి ఎంతో వాళ్ళు కలిసి ఉండాలని ఎంతో ప్రయత్నం చేసినా కూడా మూడో వ్యక్తికి ఏమని ఉంటుందంటే, నా భర్త నేను చాలా సంతోషంగా ఉండలేము, వాళ్ళు ఎందుకు సంతోషంగా ఉండాలి అని చెప్పేసి నిజంగా రియల్ లైఫ్లో కూడా చాలా మట్టుకి చాలా సమస్యలతో చాలా బాధపడుతున్నారండి. కాబట్టి ఆ అమ్మాయి ఎటువంటి విధంగా ఉందంటే, వాళ్ళు భార్యాభర్తలు చాలా సంతోషంగా ఉంటున్నారు, మేమంతా ఒకే దగ్గర ఉన్నాము, ఒకటే దగ్గర పెరిగాము, ఒకటే వీధిలో ఉన్నాం కాబట్టి ఆ అమ్మాయి కాపురం బాగాలేదని అమ్మాయిని అబ్బాయిని విడగొట్టాలని చాలా మటుకి ఆ అమ్మాయి కంకణ ఏమంటారు గట్టి పట్టుదలతో కూర్చుంది. కానీ అమ్మాయి కాపురం చెడగొడితే ఈ అమ్మాయికి ఏమొస్తుంది? కాబట్టి ఆ దేవుడు అనేటోడు ఉంటే ఆ అమ్మాయికి ఏందనేది మంచి కోరుకుంటే ఆ దేవుడు ఎప్పుడు మంచి ఆశీర్వాదం ఇస్తాడు. కానీ ఆ అమ్మాయి ఏమనుకుంటుందంటే చాలా మటుకి చాలా కుళ్ళుపోతండి. ఈ కుళ్ళుతనం అనేది ఎక్కడి దాకా దారి చూస్తుందంటే కడుపులో ఒకటి పెట్టుకొని మిందొకటి మాట్లాడే వాళ్ళకి ఆ దేవుడు ఎప్పుడూ క్షమించాడు. కాబట్టి ఆ అమ్మాయి కడుపులో ఒకటి పెట్టుకొని మిందికి ఒకటి మాట్లాడుకుంటా వాళ్ళతో చాలా తియ్యగా వండుకుంటా వాళ్ళ భార్య భర్తలను చాలా దూరం చేసింది. ఈ అమ్మాయితో చాలా సంతోషంగా ఎంత ప్రేమగా మాట్లాడేసింది. భర్తకు మాత్రం చాలా మటుకి చాలా దూరం చేసింది. కాబట్టేసి చాలా మటుకి ఇటువంటి వాళ్ళని నమ్మాలంటే చాలా దూరంగా ఉండి చాలా నమ్మండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్కి అయితే నిజంగా ఈ లైఫ్లో రియల్గా మాత్రం జరుగుతుందండి. కొంతమందికి ఇటువంటి సమస్యలు ఏందనేది ఎదురవుతున్నాయి. చాలా మటుకు భార్యాభర్తలు కష్టాలు పడుతున్నారు, దూరం అవుతున్నారు, చాలా డిప్రెషన్లు వెళ్తున్నారు, చాలా దూరంగా కూడా విడిపోవడానికి కారణం కూడా అవుతున్నారు. మళ్ళీ వాళ్ళ ద్వారానే కలవాలని కూడా దగ్గర కా వాళ్ళ వాళ్ళతోనే దగ్గర కలవాలని కూడా వాళ్ళ చేతుల్లో ఉంది, కలపాలన్న వాళ్ళ చేతుల్లోనే ఉంది, దూరం చేయాలన్న వాళ్ళ చేతిలోనే ఉన్నది ఫ్రెండ్స్. కాబట్టి ఇటువంటి వాళ్ళు ఉన్నన్ని రోజులు మాత్రం ఒక భార్యాభర్తలు మాత్రం చాలా మంచిగా ఉండొద్దు అని ఇటువంటి వాళ్ళు కోరుకున్న వాళ్ళైతే అసలుకి బాగుపడరు. వాళ్ళకన్నా రెట్టింపు ఒకళ్ళని విడదీయాలని చూస్తే వాళ్ళు మాత్రం ఇంకా ఎన్నో కష్టాలు పడతారు. కాబట్టి ఇటువంటి నిర్ణయాలు తీసుకోకుండా, ఇలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా మీ కాపురం ఏంటంటే మీరు చాలా సంతోషంగా ఏమంటారు చాలా సంతోషంగా దేవుడికి మెచ్చేటట్టు దేవుడు మెచ్చేటట్టు మీరు సంతోషంగా కాపురం చేసుకొని ఇతర వాళ్ళ కాపురాలు నాశనం చేయాలని కోరుకోకుండ్రి. మీరు ఇతర వాళ్ళ కాపురాలు నాశనం చేయాలనుకుంటే మీ ఫ్యామిలీ ఫ్యామిలీ దెబ్బతింటారు. కాబట్టి ఇది నిజంగా తెలుసుకోవాలని నేను అందరికీ చెప్తున్నాను ఫ్రెండ్స్. కాబట్టి ఎవరైనా సరే ఒక భార్య భర్తను విడగొట్టాలని చూస్తే మీ ఇంట్లో సమస్యలు ఎన్ని వస్తాయని మీరు ముందు వెనక చూసుకున్న తర్వాతనే ఆలోచన చేసి ముందు అడిగేయండి. నాకేం జరుగుతుంది, వాళ్ళని విడదీస్తే నేను చాలా సంతోషంగా ఉంటాను, వాళ్ళు విడిపోవాలి భార్యాభర్తలు, అది బాకీల పాలే కావాలి, ఏదన్నా కావాలి, ఎటువంటి బతుకన్నా బతకని, నేను మాత్రం విడదీసి నేను చాలా సంతోషంగా ఉంటాను అనే వాళ్ళు ఉన్నారండి ఈ రోజులల్లో. హండ్రెడ్ పర్సెంట్ నేను గ్యారంటీ ఇస్తాను. నిజంగా రియల్గా జరుగుతుంది. చాలా మటుకైతే చాలామంది ఏడుస్తున్నారు కాపురాలల్లో. రియల్ లైఫ్లో అయినా, ఫ్యామిలీలో అయినా, లవర్ లవర్స్లో అయినా అండి, లవ్ మ్యారేజ్ చేసుకొని అరేంజ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు, ఇక పెద్దల సమస్యలు పెళ్ళి చేసుకున్న వాళ్ళు కూడా ఇటువంటి సమస్యలు వస్తున్నాయి. ఇటువంటి మంది ఉన్నారు కాబట్టి కాబట్టి ఇటువంటి మందిని, ఇటువంటి వాళ్ళని ఎంత దూరం ఉంచి మనం ఏ విధంగా మాట్లాడాలని మీకు ప్రతి ఒక్క వీడియోలో నేను చెప్తానండి. ఇటువంటి వాళ్ళని చాలా మట్టిగా గమనించి మనం చాలా దూరంగా ఉంటే మాత్రము చాలా బాగుపడతాం, చాలా సంతోషంగా ఉంటాం. కానీ దేవుడు ఒకళ్ళకి అన్యాయం చేయాలనుకుంటే దేవుడు వాళ్ళకి రెట్టింపులు కాదండి, పది రెట్టింపులు వాళ్ళకి అంతకన్నా ఎక్కువ అనుభవించే మార్గం చూపెడతాడు. ఇంకా అలా అనుభవించే మాత్రం ఆ దేవుడికి ఎన్ని మొక్కులు మొక్కినా కూడా ఆ దేవుడు ఎప్పుడు కనికరిస్తాడో ఎప్పుడు ఆశీర్వాదిస్తాడో తెలియదు. కానీ మనం మాత్రం వాళ్ళు చెడుగా ప్రయత్నం చేసిరని మనం కూడా చెడుగా ప్రయత్నం చేయొద్దు, వాళ్ళ గురించి చెడుగా కోరుకోవద్దు. మన గురించి చెడుగా కోరుకున్నా కూడా వాళ్ళ గురించి మంచిగా కోరుకోవాలి. దేవుడు కానీ అప్పుడు మాత్రం మనం క్షమిస్తాడు. మనకు దేవుడు దయ వల్ల మంచి ఆశీర్వాదాలు దొరుకుతాయి. కాబట్టి ఇటువంటి ఉన్నన్ని రోజులు వాళ్ళకే దేవుడు అనేది ఎటువంటి శిక్షలు వేస్తాడు అనేది ఆ దేవుడు చూసుకుంటాడండి. చాలా మట్టుకి ఇటువంటి వాళ్ళని చాలా దూరం పెట్టండి. చాలా మట్టుకి గమనించి ఏ మనిషి ఎలా ఉంటారు అనేది మీరు చాలా గుర్తుపెట్టుకొని నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తానండి. రియల్ లైఫ్లో కూడా ఇలానే జరుగుతుంది. నమ్మించి మిందికి ప్రేమల కొద్దీ మాట్లాడుతున్నారు, లోపటి నుండి ఎలాంటి దెబ్బ కొడుతున్నారు అనేది ఎవరికి అర్థం అవ్వట్లేదు. చాలా మట్టుకైతే మనం అనుకుంటున్నాం ఎంతో ప్రేమగా మాట్లాడుతున్నారు అనుకుంటున్నాం, లోపల ఒకటి పెట్టుకొని బయట ఒకటి మాట్లాడుతున్నారు. ఇది మాత్రం గమనించి ఫ్రెండ్స్ చాలా మట్టుకి చాలా దూరం ఉండండి, చాలా సంతోషంగా ఉండండి. మంది మాటలు పట్టుకొని భార్యాభర్తలు మాత్రం విడిపోకుండ్రి. అసలు నిజాలు ఏందని తెలుసుకొని భార్యాభర్తలు కలిసి ఉంటేనే చాలా బాగుపడతారు, చాలా సంతోషంగా ఉంటారు. మిమ్మల్ని నాశనం చేయాలనుకున్న వాళ్ళే నాశనం అవుతారు. మీరు వాళ్ళ మాటలు పట్టుకొని మాత్రం చాలా దూరం కాకుండ్రి. చాలా మట్టుకు అర్థం చేసుకోరు. భార్యాభర్తలైనా ఫ్యామిలీలో గొడవలైనా ఎవరైనా సరేనండి. ఇక కొంతమంది జాబులు రాలేవా అని చెప్పేసి ఎటువంటి సమస్యలు ఎదురవుతున్నాయని చాలా చీవాట్లుగా వస్తారు. ఒక జాబు లేదని, ఒక పని దొరుకుతలేదని వచ్చేసి భార్య మీద గొడవలు పెట్టుకునడము, ఏదో జరుగుతుంది, నా భార్యని ఇలా చేస్తుందేమో, నా ఇంటి వాళ్ళు ఇలా చేస్తుండ్రేమో అని ఇక చిరాగ్గా ఎటువంటి పని లేని వాళ్ళు కూడా ఇంట్లో వచ్చేసి గొడవలు పడుతున్నారు. ఇటువంటి ఆవేశం పడకుండా చేయకుండా నిదానంగా ఆలోచించి ఏదో ఒక సొల్యూషన్ గురించి చాలా మట్టుకి ఒకటి కాదు పదిసార్లు ఆలోచించిన తర్వాత ఆలోచించి ఏ నిర్ణయంకు ముందుకెళ్తే బాగుపడతామని ఆలోచన చేసిన తర్వాత ముందు అడిగాను ఫ్రెండ్స్, ఓకేనా? ఈ వీడియో మాత్రం మీకు పూర్తిగా చూసిన తర్వాత నచ్చితే లైక్ చేయండి, లేకపోతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? నా నంబర్ పెడతాను, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నా నంబర్ కాల్ చేసేసి నాకు అడగండి, నేను పూర్తి వివరాలు ఏందనేది మీకు చెప్తాను. ఉంటాను ఫ్రెండ్స్, నేను మీ మౌనికని.